ప్రాముఖ్యమైనది సమయం అని ఉంది బైబిల్లో. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో మూడో వచనం సార్ చూడమ్మా. మూడో వచనం, ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయంలో మూడో వచనం చదువుదాం. తీయాలి త్వర త్వరగా,
సమయము సమీపించియున్నది గనుక ఈ ప్రవచన వాక్యములు
కరెక్ట్గా అర్థమయ్యేలా చదవాలి. అంటే నోట్లోనే ఉండకూడదు మాట, బయట క్లియర్గా బయటకు రావాలి. సమయము సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడును ధన్యులు.
ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును అది కదా.
ధన్యులు.
ఇవాళ చాలా చోట్ల కూడా సమయాన్ని కాలయాపన చేస్తున్నారు. టీవీల దగ్గర కూర్చొని, సెల్ ఫోన్ దగ్గర కూర్చొని సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. కనీసం రోజంతా వాడుకుంటూ ఒక గంట ఒక అరగంట దేవుడికి ఎవరు సమయం బైబిల్ చెప్తా ఉంది. కనుక సమయం సమీపించింది యేసుప్రభు రావటానికి. ఎందుకంటే బైబిల్లో ఉంది అలాగని. కానీ సమయాన్ని పోగొట్టుకుంటున్నారు జనం. కనుక వాళ్ళ ఈ సమయాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రాదు మనకు. చూడు, ఒక్క మాట చూపిస్తున్నాను బైబిల్, ఒకే ఒక్క మాట. జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం చదువు. జెఫన్యా గ్రంథం రెండు అధ్యాయంలో మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువు.
సిగ్గుమాలిన జనులారా,
చూడు ఎంత క్లియర్గా రాయించాడో. సిగ్గుమాలిన జనులారా కూడరండి,
కూడి రండి, పొట్టు గాలికి ఎగురునట్లు
పొట్టు గాలికి ఎగురునట్లు.
సమయము గతించుచున్నది.
ఇవాళ సమయం ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో చాలామంది గైకుంటలేదు. బైబిల్ చెప్తుంది, మనం చెప్పం. సమయం చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుంది. సిగ్గుమాలిన జనులారా సమయం వెళ్ళిపోతుంది, రెండురా బాబు నా దగ్గరకు వచ్చిన మాటలేనండి, మారు మనసు పొందండి, యేసుప్రభు రాకడ వచ్చేసింది అని ఎంతగా దేవుడు చెప్పినా ఇంకా లోకంలో సరిపోతుంది వాళ్ళ టైం అంతా కూడా దేవుడి దగ్గర రాకుండా. ఇవాళ ఇది దేవుడిచ్చిన సమయం ఇది మనకు. చూడు, ఒక్క మాట చూపిస్తున్నాను, ఇంకొక మాట కూడా చక్కని మాట ఒకటి. ప్రకటన గ్రంథంలో రెండు అధ్యాయములో రెండు ఇరవై వచనం కానీ చదవాలి, స్పీడ్గా చూడాలి.
అయినను నీ మీద తక్కువ ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏలయనగా తన ప్రవక్తనని
చూడు అక్కడ కింద చూడు, మారు మనసు పొందటకు సమయం, మారు మనసు పొందటకు ఇవాళ బైబిల్ చెప్తూ ఉంది.
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం నేను దానికి సమయం ఇచ్చితిని కానీ
ఎన్నో వచనం అది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో వచనంలో, ప్రకటన గ్రంథంలో రెండో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో ఇలా ఉంది. ఏమనంటే, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చాను, కానీ దాని జాగ్రత్తను వదిలిపెట్టి అది మారు మనసు పొందనొల్లకై ఉన్నది. ఇవాళ ఈ సమయం దేనికి ఇచ్చాడు? ఏదో పని చేసుకుంటానికి, ఉద్యోగాలు చేసుకుంటాను, తింటానికి, త్రాగటానికి అని లెక్కేసుకుంటున్నారు జనం. కాదు, ఎందుకు ఇచ్చాడు ఈ వ్యవధి సమయం అని అంటే కేవలం మారు మనసు పొందటానికి, ప్రజల మార్పు చెందటానికి దేవుడి సమయాన్ని దేవుడు ఇచ్చాడు. మరి ఈ సమయాన్ని పోగొట్టుకుని, ఈ తరుణాన్ని పోగొట్టుకుని తర్వాత పర్వాలేదులే మనం ఆ ఏదో రకంగా మనం పరలోకం వెళ్ళిపోవచ్చు, ఆ తర్వాత మారొచ్చు అని లెక్కలేసుకునే వాళ్ళు ఉన్నారు లోకంలో. వాళ్ళకి ఇంకా సమయం లేదు ఇంకా. ఎందుకనంటే మళ్ళీ ఈ సమయం దాటిపోయిన తర్వాత మళ్ళీ ఎంతలో వెదికినా యేసుప్రభు దొరకడం అలాగని బైబిల్లో ఉంది. కనుక అందుచేతనే సమయం చాలా సంకుచితంగా ఉంది. యేసుప్రభు వారు వచ్చేస్తున్నాడు, మారు మనసు పొందండి అని దేవుడు చెప్తున్నాడు. వాళ్ళు మారు మనసు పొందటానికి టైం ఇవ్వట్లేదు, మాట్లాడటానికి, గుడికి రావటానికి. అసలే నా కొరకు ఒక ఆయన ఈ భూమి మీద పుట్టి పెరిగి చనిపోయాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు నా రక్షకుడు అని ఎరగలేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజు వరకు కూడా. బైబిల్ చెప్తుంది. చూడు, ఒక్క చిన్న మాట చూపిస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయంలో ముప్పై ఐదో వచనం చదువు. ముప్పై ఐదు ముప్పై ఐదు ఉందా?
కాబట్టి మీరు ధైర్యము విడిచిపెట్టకుడి దాన్ని.
కాదు కాదు, లాస్ట్ వచనం చూడు, లాస్ట్లో ఏముందో
అయితే మనము నశించుటకు
కాదు, పది అధ్యాయంలో హెబ్రీలు అనేది హెబ్రీయులకు రాసిన పత్రిక పది అధ్యాయంలో లాస్ట్ వర్డ్ ఏముంది అక్కడ?
హెబ్రీలు పది అదే ఉంది.
అదే అదే వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకూడుస్తున్నాడని లేదు అక్కడ.
ఇక కాలం బహు కొంచెముగా ఉంది.
ఎన్నో వచ్చును?
ముప్పై ఏడు.
ముప్పై ఏడో వచ్చును. అదే చదువు.
ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది,
ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది.
వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును.
ఆయన ఎంతో త్వర త్వరగా భూమి మీదకి వస్తున్నాడు. ఎందుకని? సిద్ధపడిన వాళ్ళు తీసుకెళ్దామని. ఆయన అంత స్పీడుగా వస్తుంటే ఇక్కడ బాగా దిగజారిపోయి బతుకుతున్నారు భూమి మీద. ఏది పొట్ట కోసం బతికినట్టు, ఏదో రోజు గడుపుకుంటా బతికినట్టు, ఎందుకు పనికిరాని బతుకులు బతుకుతున్నారు ఈ భూమి మీద. ఆయనేమో ఉగ్రత వస్తుంది తప్పించుకుంటారా రండి నా సన్నిధికి రండి అయినా ఆయన పిలుస్తున్నాడు. ఉగ్రత వచ్చి అందులో పడిపోయినా పర్లేదు కానీ మాకు ఇక్కడే బాగుంది అనుకున్నట్టుగా ఇలా బతుకుతున్నారు. అందుకే బైబిల్ చెప్తూ ఉంది చక్కగాను, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వస్తూ ఉన్నాడు అనే మాట. మరి ఆయన వచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలి? ఇరవై నాలుగు వచ్చిన చూడు, ఇరవై నాలుగు అందులోనే ఇరవై నాలుగు చదువు.
చదువుతున్నా.
కొందరు మానుకొనుచున్నట్టుగా
కొందరు మానుకొనుచున్నట్టుగా
సమాజముగా కూడుట మానక
ఏదో ప్రార్థనే మానేస్తున్నారు చాలామంది. బైబిల్ అంటే యేసుప్రభు రాకడలో ఎలా ఉండాలో బైబిల్ చెప్తుంది. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడటం మానక ఒకరినొకడు హెచ్చరించుకోండిరా, పురుగొలుపుకోండి, ఇంకా నాకు దగ్గరగా బ్రతకండి అని బైబిల్ చెప్తుంది.
సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించు.
దేవుడి సన్నిధికి రావటమే నువ్వు నేర్చుకోలేనప్పుడు ఆయన రాకడలో నువ్వే మెత్తపడతావు. అందుకని బైబిల్ చెప్తా ఉంది, మనకే మంచి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ సమయాన్ని కాలయాపన చేస్తూ పాడు చేయకూడదు. ఈ సమయంలో ఎందుకు ఇచ్చాడు మనకి ఈ సమయం అంటే మారు మనసు పొందటానికి. ఒకటే మాట బైబిల్ చెప్తుంది. ఇందాక నేను చదివించాను కదా, దేనికి ఇచ్చాడు మనకి ఈ సమయం అని అంటే మారు మనసు పొందటానికే. మారు మనసు పొందాలి. దానికోసం కూడా ఒక మాట నేను మన అపోస్తులు రాసిన పత్రిక అపోస్తుల కార్యాలు చూడు ఒకసారి, పదిహేడు అధ్యాయాలు ముప్పై వచ్చిన చూడు, ముప్పై పదిహేడు ముప్పై.
ఆ అజ్ఞాన కాలము దేవుడు చూచి
ఆ అజ్ఞాన కాలములలో దేవుడు చూచి చూడనట్టుగా,
చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను
అప్పుడు చూసి చూడనట్టుగా ఊరుకున్నాడంట.
ఇప్పుడై అందరూ మారుమన
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందాలని తండ్రి చిత్తమైందంట. చేతులు ఎద్దాం ఒకసారి, దేవుడు మహిమపరుచుకుందాం.
హల్లెలూయా.
ఇవాళ మారు మనసు పొందకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో బైబిల్ చెప్తుంది. దేవుడు రాకడ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఆయన మనకు సెలవు ఇచ్చింది ఏంటంటే టైం అయిపోయింది కనుక మీరు మారు మనసు పొందండి. దేవుడు రాజ్యం సమీపించింది, మీరు మారు మనసు పొందండి. యేసుప్రభు అదే ప్రసంగాలు చేశారు, శిష్యులు కూడా అదే ప్రసంగం చేశారు, సేమ్ రమణ గారు కూడా అదే ప్రసంగం చేస్తున్నాడు ఇప్పుడు. ఎందుకనంటే మారు మనసు పొందటానికి సమయం ఇచ్చాడు దేవుడు. దేవుడు రాజ్యం దగ్గరగా ఉంది, మారు మనసు పొందాలి. పాప పాత జీవితాన్ని మెల్లగా వదిలేసుకోవాలి. ఒకవేళ మారు మనసు పొందకపోతే మత్తయి సువార్త మూడు పది ముగింపులో వచ్చాను నేను. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో పదో వచనం,
ఇప్పుడే గొడ్డలి చెట్ల వద్ద ఉంచబడి ఉన్నది
చెట్లు వేరున ఉంచబడి ఉన్నది,
గనుక మంచి ఫలములు ఫలింపని
మంచి ఫలము ఫలింపని నరకబడి అగ్నిగుండంలో పడేస్తాడు.
ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
మారు మనసు పొందని ప్రతి వారిని కూడా ఎక్కడ పడేస్తాడో?
అగ్నిలో.
అగ్నిగుండములో. ఇంకా మళ్ళీ బయటకు వత్తక లేదు. అందుకని దేవుడు మనకు సమయం ఇచ్చాడు కాబట్టి ఇప్పుడే మారు మనసు పొందాలి. అగ్నిగుండంలో పడ్డాక ఇంకా మళ్ళీ బయటకు వత్తక లేదు. నూట నలభైలోకి వెళ్ళు, కీర్తన గ్రంథంలో నూట నలభైలో పదో వచనం చదువు.
పది.
కనకనలాడు నిప్పులు వాని మీద
కనకనలాడు నిప్పులు వాని మీద వేయబడును,
గాక వారు తిరిగి లేవకుండునట్లు అగ్నిగుండములో వారు కూర్చబడుదురు గాక.
వారు తిరిగి లేవకుండునట్లు కూల్చబడతారు. అది అగ్నిగుండం ఉందో అని బైబిల్ క్లియర్గా చెప్తుంది. అగ్నిగుండం లేదనుకుంటారు చాలామంది. అగ్నిగుండం ఉంది. అందుకే మారు మనసు పొందిన ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అనే మాట క్లియర్గా రాయించాడు దేవుడు. కనుక మళ్ళీ లెగుతూ లేదంట. కారణం ముప్పై ఆరులోకి ఆకార వచనం, కీర్తన గ్రంథంలో ముప్పై ఆరు అధ్యాయంలో ఆకార వచనం చదవాలి. నేను ముగిస్తున్నానా?
అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు,
అదిగో పాపం చేయవారు అక్కడ పడి ఉన్నారు,
వారు పడద్రోయబడి ఉన్నారు.
వారు పడద్రోయబడి ఉన్నారు. చదువు.
అక్కడ వరకు
తిరిగి లేవకుండా లేదు.
అదిగో పాపం చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
అది అలా చదవాలి. లే ఇంకా మళ్ళీ లెగుతూ ఉండదు, ఇంకా మళ్ళీ బయటికి బయటకు వస్తాం లేదు. ఇంకా లేవలేకుండగా వారు పడద్రోయబడి ఉన్నారు. చేతులెత్తి దేవుని స్తోత్రాలు.
హల్లెలూయా.
అలాంటి భయంకరమైన అగ్నిగుండంలో తప్పించుకుంటానికి దేవుడు చక్కని సమయం దేవుడు మనకి ఇచ్చాడు. ఇవాళ ఈ మంచి సమయం ఉండగానే, ఇంకా మన కాళ్ళు చేతులు బాగుండగానే, ఆయుష్ ఆరోగ్యం కలిగి ఉండగానే యేసు మనతోటి మాట్లాడుతున్నాడు చక్కగానే. రండిరా, మారు మనసు పొందండి, మీ పాపాలు ఒప్పుకోండి, నా రాజ్యాన్ని స్వతంత్రించుకోమని. ఇది కూడా మాకు వద్దనుకుంటే మనం చేసేది ఏముంది? కనుక అందుచేతనే వాళ్ళ ప్రతి ఒక్కరూ ఇప్పుడు వాళ్ళని లేదు వీళ్ళని లేదు, అన్ని జాతులు చెందిన వాళ్ళందరూ కూడా ఏం చేయాలి ఇప్పుడు అని అంటే మారు మనసు పొందాలి. మారు మనసు మారు మనసు పొందకపోతే అగ్నిలో పడేస్తాడు. మారు మనసు కానీ పొందకపోతే చాలా తీక్షణమైన శిక్ష మనం అనుభవిస్తాం. మారు మనసు పొందకపోతే ఇంకెప్పుడు కూడా ఆ రెండో మరణములో నిత్యము కూడా మనం అగ్ని గంధకాలతో మా కాలుతామని బైబిల్ గ్రంథం బోధిస్తుంది. ప్రకటనలోకి వెళ్ళమ్మ, ఇరవై ఒకటి ఎనిమిది చదువుసారి. ఇరవై ఒకటి అధ్యాయంలో ఎనిమిదో వచనం మనం చదవాలి. ఎనిమిది.
పిరికి వారును అవిస్ అవిశ్వాసులను అపహాస్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులాడు వారందరూ
పిరికి వారును, అవిశ్వాసులను, అపహాసకులను, నరహంతకులను, వ్యభిచారులను, అబద్ధికులందరూ
అగ్ని అగ్నిగంధకములతో
మండు గుండములో పాలు పొందుదురు.
పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము. చేతుల దేవుని స్తోత్ర. మానవుడికి రెండు జన్మలున్నాయి,
హల్లెలూయా.
రెండు.
రెండు మరణాలు. రెండో జన్మ జన్మిస్తే ఈ మరణంలోకి వెళ్ళి పని లేదు.
రెండో జన్మ నాకు అవసరం వద్దని అనుకుంటే మాత్రం ఇందులోకి వెళ్ళాలి. అదే యేసుప్రభు నోటితో చెప్పాడు, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలంగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశింపడని. ఇవాళ మన పాపాలు ఒప్పుకుంటాక నీటి జన్మ మనకు అవసరం. అలాగే మనం బలపరచబడటానికి పరిశుద్ధాత్మతో మరి నింపబడతాం. మరి రెండో జన్మ చక్కని మాటలు బైబిల్లో పెట్టారు కనుక ఈ రెండో జన్మ కనుక మన జీవితంలో లేకపోతే మనం మోక్షాన్ని చేరుకోలేము. చాలా బాధలు అనుభవిస్తాం. మళ్ళీ తిరిగి లేవకున్నట్లు అగ్నిగుండంలో పూలద్రోస్తాడు. యుగ యుగాలు కూడా మనం కాలుతూ ఉంటాం. అందుకనే బైబిల్ ఇంకో దీటైన మాట ఒకటి నేను చదివించడం ముగిస్తున్నానే. చూడు, ఒక్కసారి ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. ఇరవై అధ్యాయంలో పదిహేను వచ్చును. అంటే అగ్నిగుండంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరో బైబిల్ చెప్తుంది. పదిహేను చదువు.
ఎవడును
సరే చదువు.
ఎవని పేరైనను
అద్దెగది ఎవని పేరైనను
జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన ఎడల వాడు అగ్ని
కనబడని ఎడల. ఆఫ్ చేద్దాం. ఎవని పేరైనను జీవగ్రంథములో రాయబడినట్టు కనబడని ఎడల
వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అదిగది వాడు అగ్నిగుండములో తక్షణమే అగ్నిగుండంలో పడద్రోయబడును. ఇంకా ఇవాళ బైబిల్ చెప్తా ఉంది, ఎవని పేరైనను జీవగ్రంథములో రాయబడినట్టు కనబడకపోతే, జీవగ్రంథములో కనుక మన పేరు లేకపోతే అగ్నిగుండములో పడద్రోయబడును. అది రెండవ మరణం. ఇంకెప్పటికీ బయటికి రావటానికి అలాంటి భయంకరమైన శిక్షను పెట్టాడు. కానీ మనుషులకు భయం లేక మరి పాపం చేస్తూ కాలయాపన చేస్తూ సాగిపోతున్నారు. కానీ దేవుడు ఏదో దినాన్న అందరికీ శిక్ష విధించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ రాత్రి మారు మనసు పొందాలని, పశ్చాత్తాపం పొందాలని దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని, అంటే నేను దానికి సమయం ఇచ్చాను అన్నాడు మారు మనసు పొందటానికి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్న అందరూ కూడా నోవహు ఓడలను వాళ్ళు రక్షణ పొందారు. అలాగే యేసులోకి వచ్చిన వాళ్ళందరూ కూడా భద్రంగా ఉంటారు. ఒకవేళ కాదనుకుంటే, అంటే దేవుడే మీకు ఆ సమయాన్ని ఇచ్చాడు, అలాగే వాక్యాన్ని కూడా మీకు అందించాడు. ఒకవేళ కాదు మాది కాదులా అని అనుకుంటే మీ చేతులతో మీరే ఆ నష్టాన్ని పొంది తెచ్చుకుని అగ్నిగుండంలోకి వెళ్ళాలని మనవి చేస్తే మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్ముని కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.